తోటకూర తింటే ఇన్ని లాభాలా? బరువు తగ్గాలనుకునేవారు రెగ్యులర్గా తోటకూర తినడం ఉత్తమం. దీనిలో ఉండే పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుంది, కొవ్వును తగ్గిస్తుంది. తక్షణ శక్తికి తోటకూర ఉపయోగపడుతుంది. తోటకూర వేపుడు కన్నా కూరలా వండుకొని తింటే ఎక్కువ ప్రోటీన్లు శరీరానికి అందుతాయి. హై బీపీని కంట్రోల్ చేస్తుంది. హైపర్ టెన్షన్ను తగ్గిస్తుంది. తోటకూరలోని విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీంతో వాతావరణం మారుతున్నప్పుడు శరీరం తట్టుకుంటుంది. Calcium, iron, magnesium, phosphorus, zinc, copper, manganese, selenium వంటి ఖనిజాలన్నీ తోటకూరలో ఉంటాయి. రక్తనాళాల్ని చురుగ్గా ఉంచి గుండెకు మేలు చేసే సోడియం, పొటాషియం లభిస్తాయి. Vitamin A, C, D, E, K, vitamin B twelve, B six వంటివన్నీ ఒకే కూరలో దొరకడం అరుదు. ఒక్క తోటకూర తింటే చాలు ఇవన్నీ లభిస్తాయి. వంద గ్రాముల తోటకూరలో ఏడు వందల పదహారు క్యాలరీల శక్తి ఉంటుంది. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వు, పీచు వంటివన్నీ దొరుకుతాయి.